నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. మాధవి తదేకంగా ఆ డ్రెస్సుల వంక చూసింది. బావ తెచ్చి ఇచ్చాడా? నేను వద్దంటాను అని చందన చేతిలో పెట్టాడా అనుకుంటూ ఆనందంగా ఆ రెండు డ్రెస్సులను చేతిలోకి తీసుకుంది. ఇందులో ఏ డ్రెస్ వేసుకుంటావు? రెండు బాగా ఉన్నాయి. అయినా మామయ్యతో పరిచయం ఉంటుంది కాబట్టి ఈ లెహంగా డ్రెస్ వేసుకో, చక్కగా ఉంటుంది అని చెప్పింది చందన. మాధవి ఇంకేం మాట్లాడకుండా ఆ డ్రెస్సులను తీసుకుంది. అప్పుడు ఐదు వేలు ఇచ్చారు అని చెప్పావు. ఇప్పుడు రెండు డ్రెస్సులు తెచ్చి ఇచ్చారు అని చెప్పావు. ఇవేనా? ఇంకేమన్నా ఇచ్చాడా మా బావ అని అడిగింది. లేవమ్మా, ఇంకేమీ లేవు. నీకు ఇంకా ఏమన్నా కావాలంటే చెప్పు, మా విజయ్ బావతో తెప్పించి ఇస్తాను అంటూ నవ్వింది చందన. మాధవి ఏమీ జవాబు ఇవ్వలేదు. సర్లే, కిందకి వెళ్ళాం, వస్తావా? అన్నయ్యని పెళ్లి కొడుకు చేసేసి ఉంటారు. నేను నీతోనే తిరుగుతున్నాను. తర్వాత మా పెద్దమ్మ మా అమ్మకి నామీద ఎన్ని ఫిర్యాదులు చేస్తుందో అని చెప్పింది. లేదురాను, నేను కాసేపు ఇక్కడే ఉంటాను అని చెప్పింది. సరే, ఇక్కడే ఉండు, నేను కిందకి వెళ్ళి వస్తాను. కాసేపు అయిన తర్వాత రెడీ అవుదాం అంటూ చందన కిందకి వెళ్ళిపోయింది. కింద తన వంకే ఆతృతగా చూస్తున్న విజయ్ వంక చూసి బొటనవేలు పైకి లేపి ఒకే అన్నట్టు చూసి నవ్వింది. చందన అలా సైగ చేయగానే విజయ్ ముఖం సంతోషంతో వెలిగిపోయింది. నుంచి రెడీ అయింది. సునీత చక్కగా మాధవికి తలదువ్వి అటు ఇటు పాయతీసి క్లిప్పులు పెట్టి వెంట్రుకలన్నీ జుట్టు అంతా వదిలేసింది. మాధవి జుట్టు అంత పొడుగు కాదు, అంత పొట్టి కాదు, మీడియం సైజులో ఉంటుంది. అవిగాలికి అటూ ఇటూ కదులుతూ ముంగురులన్నీ ఆమె ముఖంమీద పడుతూ మాధవికి కొత్త అందాన్ని తెచ్చాయి. ఫోన్లో ఫోటో తీసుకోవాలి అనుకుంది. ఎంత మంచి డ్రెస్ తెచ్చాడో, ఆ డ్రెస్లో తాను ఎలా ఉందో బావకి కూడా ఫోటో పంపిద్దామనుకుని బ్యాగ్లో నుంచి ఫోన్ బయటికి తీసింది. ఫోన్ ఆన్ చేయగానే ఛార్జింగ్ లేక అది కొట్టుకుంటూ ఉంది. ఛార్జింగ్ పెడదామని అటూ ఇటు చూసింది. పక్కనే స్విచ్ బోర్డ్కి ఛార్జర్ ఉండాలి. కాని అది అక్కడ లేదు. సునీత, ఇక్కడ నా ఛార్జర్ ఉండాలి. లేదేంటి? ఏమైంది అని అడిగింది. మా నాన్న ఛార్జర్ మర్చిపోతే తీసుకెళ్లి ఇచ్చివచ్చాను. రెండు గంటల్లో తెచ్చిస్తాను. రాత్రంతా ఛార్జర్ పెట్టుకో, అని చెప్పింది సునీత. సరే మర్చిపోకుండా తీసుకురా, ముందు ఇందులో ఛార్జింగ్ ఉన్నంత సేపు రెండు ఫోటోలు తీయి అంటూ చేతిలో ఫోన్ పెట్టింది. రెండు ఫోటోలు కాదు కదా, ఒక్క ఫోటో కూడా తీయకుండానే అది స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకో చార్జర్ చార్జర్ ఇటువైపు ఉంది, పెట్టుకుంటావా అని సునీత అడిగింది. అది చందన చార్జర్ నా ఫోన్కి సరిపోదు అని చెప్పింది. అలాగైతే మా నాన్న దగ్గరికి వెళ్ళి చార్జర్ తీసుకుని వస్తాను చెప్పింది సునీత. అవసరం లేదు, రాత్రి పెట్టుకుంటాలే అని చెప్పింది. నేను వెళ్ళి చందనని పంపిస్తాను. చందన తన ఫోన్లో నుంచి ఫోటోలు తీస్తుంది అంటూ సునీత కిందకి దిగింది. అద్దంలో తన మొహాన్ని చూసుకుంది. మాధవి తన మొహం వెలిగిపోతూ ఉంది. ఎందుకో చాలా సంతోషంగా అనిపించింది. చందన ఇంకా పైకి రాలేదు. చందన కోసం మాధవి మెట్ల దగ్గర నిలబడి కిందకు చూస్తూ ఉంది. అక్కడ రాధిక ఆంటీ విజయ్ ఎవరో ఒక వ్యక్తితో మాట్లాడడం గమనించి విజయ్ నాన్నగారేమో అనుకుంటూ చూసింది. ఆ వ్యక్తి ముఖం కనిపించట్లేదు. పెళ్లికి బంధువులు చాలామంది వచ్చేశారు. అంతా సందడి సందడిగా ఉంది. ఆ జనాలను చూస్తుండగానే చందన వచ్చింది. ఏంటి ఇక్కడే ఉన్నావా అని అడిగింది. ఆయనేనా విజయ్ వాళ్ల నాన్న అని మాధవి ప్రశ్నించింది. అవును, కాని ఇప్పుడు రూంలోకి వెళ్దాం. అప్పుడే నీ డ్రెస్ విజయ్కి చూపించకు. ఇప్పటికే చాలాసార్లు నీ గురించి అడిగాడు. నిన్ను ఈ డ్రెస్లో చూస్తే చచ్చిపోతాడు అంది. అది కాదే, నేను నీతో ఒక విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను. మరి మరి నాకు అంటూ ఉండగానే చందన ఫోన్ మోగింది. చందన ఫోన్ ఎత్తి, అమ్మ ఎందుకంత ఆలస్యమైంది? ఎప్పుడో బయలుదేరారు. ఈపాటికి వచ్చేయాలి కదా. మీరు రాలేదని పెద్దమ్మ, పెదనాన్న నన్ను చంపుతున్నారు అంటూ అరిచింది. దారిలో టైర్ పంచర్ అయింది. మెకానిక్ వచ్చి టైర్ మార్చేసరికి చాలా లేటయిపోయింది అన్నది కమల. అయినా ముందే బయలుదేరడం తెలియదా? ఇందాక పెద్దమ్మ నన్ను బాగా తిట్టింది, నీ పెళ్లికి కూడా మేము ఇలాగే వస్తామని చెప్పింది అని అంది. నేనేం చేయనే, నీ పెళ్లి కూడా పెట్టుకునేసరికి ఇక్కడ పనులు తెమలలేదు. ఇప్పుడు కార్ రెడీ అయింది. మళ్లీ బయలుదేరాం. ఇంకా రెండు గంటల్లో మీ దగ్గర ఉంటాం అని చెప్పింది. సర్లే తొందరగా రండి అంటూ విసుగా చందన ఫోన్ పెట్టేసింది. ఏంటే అలా ఉన్నావు? వస్తారులే, కారు పంచరయింది అని చెప్తున్నారుగా అని చెప్పింది.
సర్లే, ఇందాక ఏదో మాట్లాడుతున్నావు, నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోవడానికి వచ్చింది, ఛార్జింగ్ పెట్టుకోవాలి అంటూ లోపలికి వచ్చి ఫోన్కి ఛార్జింగ్ పెట్టింది. మాధవి కూడా వెనకాలే వస్తూ ఫోటోలు తర్వాత దిగుదాంలే అని మనసులో అనుకుంటూ అది మరి నేను అని అంటూ ఉండగానే రాధిక అక్కడికి వచ్చింది. అమ్మో, నా కోడలు బంగారు బొమ్మలా ఉంది. వాడు చూస్తే రేపే పెళ్ళి చేసేయమంటాడేమో. ఇంక మీ అంకులైతే చూడగానే ఎసని అంటారేమో. రామ్మా, అంకుల్ వాళ్ళు అందరూ కింద భోజనాల దగ్గర ఉన్నారు. నువ్వు కూడా మాతో కలిసి భోజనం చేద్దువు అంటూ ఇద్దరిని కిందకి తీసుకెళ్ళింది. కింద అందరూ భోజనం చేస్తున్నారు. మాధవి, చందన అటు వెళ్ళబోతుంటే రాధిక ఆపింది. అటు కాదు, ఇటు రండి. చాలా సంవత్సరాల తర్వాత వాళ్ల బావగారు వచ్చారని మీ పెదనాన్న చాలా మర్యాదలు చేస్తున్నాడు అని చెబుతూ వేరే గదిలోకి తీసుకెళ్ళింది. అక్కడ ఒక పెద్ద టేబుల్, టేబుల్ చుట్టూ రవి, ప్రసాద్, రంగారావు, విజయ్ కూర్చుని ఉన్నారు. పక్కన నాలుగు కుర్చీలు ఉన్నాయి. మాధవి, చందన వెళ్ళి ఖాళీగా ఉన్న కుర్చీలో కూర్చున్నారు. విజయ్ మాధవిని చూడగానే అలాగే ఉండిపోయి అలాగే నోరు తెరుచుకుని తన వంకే చూస్తున్నాడు. రేయ్, ఈగలు దోమలు దూరతాయి, నోరు ముయ్యరా, ఎప్పుడూ అమ్మాయిని చూడనట్టు. ఆ కక్కుర్తి ఏంటి అన్నాడు రవి. మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను వెళ్ళి మీ నాన్న తీసుకొస్తాను అని విజయ్ వంక చూసి చెప్పింది. రాధిక బయటకు వెళ్ళి రెండు నిమిషాల తర్వాత విజయ్ నాన్నగారిని తీసుకొని వచ్చింది. అక్కడే ఉన్న పిల్లలందరూ ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ రూంలోకి వచ్చారు. అలా ఆడుతూ ఆడుతూ ఒక అబ్బాయి తగలేసరికి విజయ్ నాన్నగారు తూలి పడబోతుండగా రాధిక అయ్యో పడిపోతారు అంటూ కంగారుతో పట్టుకోబోయింది. విజయ్ రాధిక మాటలకు అటుచూసి గబుక్కున లేచి పరిగెత్తుకుంటూ వచ్చి జాగ్రత్త నాన్న అంటూ అతన్ని పట్టుకున్నాడు. అది చూడగానే మాధవికి ఆ దృశ్యం ఎంతో అపురూపంగా కనిపించింది. వెంటనే తన తండ్రి గుర్తొచ్చాడు. తన తండ్రితో ఉన్న తన తండ్రితో తాను గడిపిన సంఘటనలు గుర్తుకు వచ్చాయి. విజయ్కి వాళ్ల నాన్న అంటే చాలా ఇష్టమనుకుంటా.
చాలా మెల్లగా పక్కన ఉన్న చందనను అడిగింది. అవును, విజయ్కి వాళ్ల నాన్న అంటే ఇష్టం. ఇంక రాధిక ఆంటీకైతే ప్రాణం. ఎప్పుడూ వాళ్ల ఆయన గురించే చెప్పుకుంటూ ఉంటుంది. చందన కూడా అంతే మెల్లగా జవాబు ఇచ్చింది. విజయ్ రాధిక ఇద్దరు కలిసి అతన్ని కూర్చోబెట్టారు. మాధవి, ఆయన పేరేంటి అని చందనని అడిగింది. ఏమో ఎవరికి తెలుసు, నేను ఆయనను చూడటం ఇదే ఫస్ట్ టైం. నేను ఎప్పుడు వచ్చినా ఆయన ఉండరు. ఆయన ఎక్కువగా ఇక్కడికి రారు అని చెప్పిన చందన పక్కనున్న రవిని ఆయన పేరేంటి అని అడిగింది. ఏదో రావు, ఏ రావో గుర్తులేదు అన్నాడు. అప్పటికి విజయ్ తండ్రి చేయి పట్టుకుని తీసుకొచ్చి మాధవి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చోబెట్టాడు. తర్వాత వెళ్ళి మళ్లీ తన కుర్చీలో కూర్చున్నాడు. రాధిక రావు పక్కన కూర్చుంది. మాధవి తన తండ్రి గుర్తొచ్చి అతని వంకే సూటిగా చూస్తూ ఉంది. రాధిక, ఈ అమ్మాయే మాధవి అంటూ మాధవి వంక చూపించింది. రావు తల పక్కకు తిప్పి మాధవి వంక చూశాడు. మాధవి అప్పటికే తన వంక సూటిగా చూస్తూ ఉండడం అతను గమనించాడు. కొంచెంసేపు తను కూడా అలా చూశాడు. మాధవి కూడా కనురెప్ప వేయకుండా తననే చూడటం గమనించి ఎందుకు చూస్తుందో అర్థం కాక, ఈ చూపులతో మా అబ్బాయిని పడేసి ఉంటావు. పెళ్లి జరగాలంటే నా అనుమతి కావాలి కాబట్టి ఇప్పుడు నన్ను కూడా పడేయాలని చూస్తున్నావా అని అడిగారు సరదాగా. అంతే మాధవి ముఖ కవళికలు మారిపోయాయి. చందన ఆ మాటలు విని చచ్చింది గొర్రె అనుకుంటూ టపటప తలమీద కొట్టుకుంది. విజయ్ ముఖం మాడిపోయింది. మాధవి టక్కున లేచి నిల్చుంది. చందన నేను తర్వాత తింటాను అంటూ గబగబా రెండు అడుగులు వేసింది. వెంటనే రావులేచి మాధవికి అడ్డుగా నిల్చోని, నీ గురించి విజయ్, రాధిక మొత్తం చెప్పారమ్మా. నేనేదో సరదాగా ఆ మాట అన్నాను. నువ్వు మా విజయ్ని ఇష్టపడలేదని నాకు తెలుసు. మా విజయ్ నీ వెనకాల పడ్డాడని కూడా తెలుసు. నువ్వు మాతో ఫ్రీగా మాట్లాడతావని ఇలా అన్నాను తప్పించి ఇంకో భావన లేదు అన్నాడు. అయ్యో లేదు లేదంకుల్, నాకు ఎందుకో ఈరోజు మా నాన్న గుర్తొచ్చారు. అంతే, ఇంకేమీ లేదు. నేను కాసేపు ఆగ భోజనం చేస్తాను అని చెప్పింది. విజయ్తో పెళ్లి అయితే నీకు కూడా నేను నాన్ననే అవుతాను. నన్ను చక్కగా నాన్న అని పిలవచ్చు సరేనా అమ్మా అంటూ తల నిమిరాడు. చాలా thanks uncle అంటూ గదిలోనుంచి బయటికి వెళ్ళిపోయింది మాధవి. చందన కూడా లేచి, నేను కూడా తరువాత మాధవితో తింటాను అంకుల్ అంటూ రెండు అడుగులు వేసింది. వెంటనే విజయ్ తన చేయి పట్టుకొని లాగా కుర్చీలో కూర్చోబెట్టాడు. నువ్వు అన్నం తిను చందన. మాధవితో నేను వెళ్ళి మాట్లాడుతాను. నీకే ఉన్నది స్నేహితురాలు. ఒక్క క్షణం కూడా ఒంటరిగా విడిచిపెట్టవు. ఒక్కసారి కూడా మాధవితో నేను ఒంటరిగా మాట్లాడలేదు. అమ్మ నేను తర్వాత తింటాను ప్లీజ్ ప్లీజ్ నాన్న కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. నేను వెళ్ళి మాట్లాడుతాను అంటూ గబగబా పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. మాధవి ముఖ కవళికలు గమనించాక ఆమెకు కోపం వచ్చిందనే విషయమైతే విజయ్కి అర్థమైంది. తను గదిలో ఎలా ఉంటుందో. చందనతో అయితే చెప్పి వచ్చేశాను, తను నాతో మాట్లాడుతుందో లేదో అని భయపడుతూ వెళ్ళాడు. మాధవి అటు ఇటు ఏదో వెతుకుతూ కనబడింది. మాధవి అంటూ గది బయట నిలబడి పిలిచాడు. మాధవి తలెత్తి విజయ్ని చూసి, రండి, కూర్చోండి అని మంచం చూపించింది. కోపంతో ఉంటుంది, అసలు మాట్లాడదు, లోపలికి రానివ్వదు అనుకున్న విజయ్ ఆమె నార్మలుండడంతో నాన్న సారీ చెప్పారు కాబట్టి ఆమె కూలయింది అని అనుకున్నాడు. ఆమె లోపలి పిలిచి కూర్చో అనడంతో సంతోషంతో లోపలికి వచ్చి కూర్చున్నాడు. ఇంతలో ఒక అబ్బాయి వచ్చి, అక్క ఇదిగో పేపర్ అడిగావుగా అంటూ వైట్ పేపర్ తెచ్చి ఇచ్చాడు. అది తీసుకుని thanks అంటూ బుగ్గలాగింది. వాడు వెళ్ళిపోయాడు. మళ్లీ వెతకడం మొదలుపెట్టింది. విజయ్ జేబులో పెన్ను ఉండడం చూసి, ఒకసారి పెన్ను ఇస్తారా? రాసుకొని తర్వాత ఇస్తాను అని అడిగింది. విజయ్ ఈ సమయంలో పెన్ను ఎందుకు అనుకుంటూ తీసి ఇచ్చాడు. పెన్ను పేపర్ పక్కన పెట్టింది. బ్యాగ్ తీసుకొని అందులో ఫోన్ వేసుకుంది. బ్యాగ్లో ఉన్న చిన్న జీప్ లాగా చూసింది. అందులో నాలుగు ఐదు వందల నోట్లు కనిపించాయి. మళ్లీ అన్ని జిప్లు సరిగా వేసేసింది. ఇటు మంచమీద కూర్చున్న విజయ్ వేరే రకంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. ఈ మాధవి అసలు ఎవరితో ఎక్కువగా మాట్లాడదు. మగవాళ్లను అయితే ఒంటరిగా మాట్లాడదు.
చాలా దూరంగా ఉంటుంది. తాను ఒంటరిగా ఉంటే వాళ్లు మాట్లాడుతున్నా ఒప్పుకోదు అని చెప్పింది. ఇప్పుడు నేను ఒక్కడినే వచ్చినా కూడా లోపలికి రమ్మంది. మంచంమీద కూర్చోమంది. అంటే నేనంటే ఇష్టమే. కేవలం నాన్న అన్న అలా అనేసరికి కోపం వచ్చి ఉంటుంది అని అనుకుంటూ ఉన్నాడు. తరువాత విజయ్ ముందున్న మంచమీద కూర్చుంటూ, మీకు నాన్న అంటే చాలా ఇష్టమా అని అడిగింది. చాలా ఇష్టం. ఎందుకు అడుగుతున్నావు? తను నార్మల్గా ఉండడంతో బహువచనంలో నుంచి ఏకవచనములోకి దిగాడు విజయ్. నాకు మీ ఫ్యామిలీ బాగా నచ్చింది. మీ ఫ్యామిలీ గురించి చెప్పండి అంటూ వివరాలు అడిగింది. విజయ్ వివరాలు చెప్పాడు. మీ ఫ్యామిలీ ఫోటో చూపించండి అని అడిగింది. గబగబా తన ఫోను తీసి తను, సంధ్య, అమ్మానాన్న ఉన్న ఫోటోలు తీసి చూపించాడు. చొరవగా ఆ ఫోన్ అందుకుని అందులో నుంచి కొన్ని ఫోటోలు అందులో కొన్ని ఫోటోలు చందన నెంబర్కు సెండ్ చేసింది. నా ఫోను స్విచ్ ఆఫ్ అయి ఉంది. చందన ఇది తర్వాత నా నెంబర్కు సెండ్ చేస్తుంది అని చెప్పింది. నీ నెంబర్ చెబితే నేనే పంపుతాను అన్నాడు విజయ్. ఎందుకు చందన పంపిస్తుంది కదా అని చెప్పింది మాధవి. నువ్వు బాగా కోపంగా ఉంటావేమో అనుకున్నాను అని చెప్పాడు. ఎందుకు కోపం అని నవ్వింది. మా నాన్న అలా అన్నారు కదా అన్నాడు. ఆయన సరదాగా చెప్పారని చెప్పారుగా. నాకేమీ కోపం లేదు అని చెప్పింది. మరి అన్నం తినకుండా ఎందుకు వచ్చావు అని ప్రశ్నించడం. నాకు ఆకలి అనిపించలేదు. పైగా ఇవాళ మీ నాన్నగారిని కలవటానికి నెర్వస్గా ఫీల్ అయ్యాను. కొంచెంసేపు ఆగ తిందామని నేనే పైకి వచ్చాను. నాకేం కోపం లేదు. మీరు వెళ్ళి భోజనం చేయండి. నాకు చిన్న పని ఉంది. అది చూసుకుని నేను తర్వాత కిందకి వస్తాను అని మాధవి నమ్మకంగా చెప్పింది. మాధవి అంత ఇదిగా చెప్పేసరికి విజయ్ సంతోషంలో తేలిపోతూ కిందకి దిగాడు. విజయ్ కిందకు దిగిన ఐదు నిమిషాల తర్వాత చందన ఫోన్ నుంచి తన నెంబర్కు ఆ ఫోటోలను సెండ్ చేసింది. మాధవి పక్కనున్న పేపర్ మీద ఏదో రాసి ఎదురుగా ఉన్న చందన ఫోన్ కింద పేపర్ పెట్టి బయటకు వచ్చి మెట్లు దిగ నడుచుకుంటూ గేటు వైపుకు వెళ్ళింది. గేట్లో నుంచి బయటకు వచ్చి ఇందాక సునీత చెప్పినట్టుగా వీధి నుంచి మెయిన్ రోడ్డు వైపు నడవడం మొదలుపెట్టింది. మెయిన్ రోడ్కు రాగానే ఆటోలు చాలా కనిపించాయి. అందులో బస్టాండ్ బస్టాండ్ అని అరుస్తున్న ఆటో ఎక్కింది. కొంతసేపటి తర్వాత ఆటో బస్సు బస్టాండ్లో ఆగింది. ఆటో వాడికి డబ్బులు ఇచ్చి బస్టాండ్ లోపలికి వెళ్ళి విజయవాడ బస్సులు ఎక్కడ ఉంటాయో కనుక్కుని అక్కడికి వెళ్ళి నిలబడి చుట్టూ చూసింది.
ఆమె అదృష్టం కొద్దీ అక్కడ ఒక బస్సుమీద విజయవాడ అని ఉండడంతో గబగబా ఎక్కింది. బస్సులో సీట్లు లేవు. కాని ఆమె ముందు నిల్చుని ఉన్న భార్యాభర్తలు, అమ్మ, ఆ చివర ఒక సీటుంది. మాకు రెండు సీట్లు కావాలి. అందుకే నేను దిగపోతున్నాం అని చెప్పారు. Thanks అండి అంటూ వెళ్ళి ఆ చివర ఉన్న బస్సు సీట్లో కూర్చుంది. కొంతసేపటికి బస్మాధవిని తీసుకుని విజయవాడకు బయలుదేరిందా. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ Banu. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.